Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health. Yadagiri గారు నమస్కారం అండి.
నమస్కారం సార్.
యాదగిరి గారు, మీ గురించి, మీ క్లినిక్ గురించి మేము బాగా విన్నాము. ఇక్కడ చాలామంది పేషెంట్స్ చికిత్స పొంది ఆరోగ్యవంతులుగా అయినట్టు తెలిసింది.
Okay sir.
మీరు ఇక్కడ ఏ ఏ చికిత్సలు అందిస్తున్నారు? ఫిజియోథెరపీ అంటే మాకు తెలుసు, మీ దగ్గర ఏదో ప్రత్యేకమైన చికిత్సలు అందుబాటులో ఉన్నాయని తెలిసింది.
సార్,
మీరు ఏమేమి చికిత్స అందిస్తున్నారు మా వ్యూయర్స్కి తెలియజేయండి.
అందరికీ నమస్కారం అండి. కామన్ మ్యాన్ కామెంట్స్ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకి మరియు చూస్తున్న ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. నా పేరు యాదగిరి, ఫిజియోథెరపిస్ట్ అండ్ కైరోప్రాక్టర్. నేను మన మందమర్రిలో గత 12 సంవత్సరాలుగా నేను ప్రాక్టీస్ చేస్తున్నానండి. దీంట్లో ఏంటంటే మామూలుగా ఫిజియోథెరపీ అంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఫిజియోథెరపీ కాకుండా ఇంకా అడ్వాన్స్ ట్రీట్మెంట్ ఏదైనా చేయాలని మందమర్రి ప్రజలకి, ఈ చుట్టుపక్కల జిల్లా వాళ్ళకి రకరకాల డిస్క్ ప్రాబ్లమ్స్, ఇప్పుడు కామన్గా మనకు వచ్చే problems disc problems, cervical problems, joint pains, muscle pains, ఆ విటమిన్ డెఫిషియన్సీ వల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. దీనికి ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా సర్జరీ చేయాలి, అది చేయాలి, ఇది చేయాలి అంటే సర్జరీ రేట్ అనేది సక్సెస్ రేట్ చాలా తక్కువ ఉంది. తక్కువ ఉండడం వల్ల చాలామంది జనాలు ఇక ఇంతేనా మా లైఫ్, ఇక మేము మూవ్ కాలేమా, ఒకసారి డిస్క్ ప్రాబ్లం వస్తే ఇంతేనా మా లైఫ్ అనుకున్న వాళ్ళకి ఏంటంటే అడ్వాన్స్ ట్రీట్మెంట్ వల్ల ఇంత ముందున్న తను కండిషన్ ఏంటిదో దాని నుంచి రిస్టోర్ అయ్యి నార్మల్ లైఫ్ చేయడమే ఈ కైరోప్రాక్టిక్ అని అడ్వాన్స్ ట్రీట్మెంట్ కాక ముఖ్య ఉద్దేశం. ఇదేంటంటే ఈ లోకల్లో ఎక్కడో లేదు, ఇదేంటంటే ఇంటర్నేషనల్గా నేర్చుకొని రావడమే. లోకల్లో ఇలాంటి ట్రీట్మెంట్ లేవు. ఇలాంటి ట్రీట్మెంట్ కావాలంటే హైదరాబాదు, విజయవాడ అంటే మహానగరాల్లోకి వెళ్ళాలి. అలాంటిది ఎంత దూరం మన దగ్గర ఉన్న వాళ్ళు వెళ్ళలేకపోతారు. వాళ్ళకే మనం ఈ అడ్వాన్స్ ట్రీట్మెంట్ తీసుకొచ్చి వాళ్ళను ఎంతో కొంత సేవ చేసినట్టు ఉంటుందన్న దృక్పథం తీసుకొచ్చినాం. ఆ రాజశేఖర్ సార్కి మనం ఈ ఎక్స్ప్లెయిన్ చేయగానే మన ఛానల్ ద్వారా ఎంతో కొంత మనం సేవ చేద్దాం, ప్రజలకి మీ ట్రీట్మెంట్ దగ్గర చేరువ తీసుకొద్దామని సార్ కొంచెం ముందుకొచ్చి మీ అందరికీ నన్ను ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇలాంటి ట్రీట్మెంట్ అనేది దొరకడం చాలా అరుదు. అలాంటిది మన మందమర్రిలో ఉండడం వల్ల సార్ నన్ను ఎంకరేజ్ చేసి మీ అందరికీ ఒకసారి అందుబాటులో తీసుకురావాలని ఈ ప్రోగ్రామ్ చేయడం జరిగింది ముఖ్య ఉద్దేశం. దీని గురించి నేను మెల్లమెల్లగా వివరించి చెప్తాను ఒక్కొక్క ట్రీట్మెంట్ గురించి, మీకు ఎలా ఉంటుంది ఏంటిది అనేది.
ఓకే అండి, మీరు దీని మీద కొన్ని చికిత్స విధానాలు చెప్పారు కదా. ఈ కప్పింగ్ థెరపీ అంటే ఏంటండి?
కప్పింగ్ థెరపీ అంటే ఇది బాడీలో ఉన్న బ్లడ్, వేస్ట్ బ్లడ్ అనేది తీసివేయడం అనే ప్రక్రియ. ఈ తీసివేయడం అనేది ఎలా జరుగుతుందంటే ఒక సర్టెన్ కప్స్ ఉంటాయనండి. ఇలా ఇలాంటి కప్స్ ఉంటాయి. ఇలాంటి కప్స్ పెట్టి మనం పేషెంట్ అయితే ఎక్కడైతే ట్రిగ్గర్ అయ్యి పెయిన్ వస్తుంటుందో ఆ పెయిన్ని ఈ గ్రావిటీ గన్ ఉంటుంది. ఈ గ్రావిటీ గన్నుతోని అక్కడ ట్రిగ్గరింగ్ చేసి చెడు రక్తాన్ని తీయడం వల్ల ఏమైందంటే సర్క్యులేషన్ ఎక్కడైతే స్ట్రక్ అయిందో అది మూవ్ అయ్యి పేషెంట్ పెయిన్ తగ్గి ఆ పేషెంట్ అనేది రిలాక్స్ అవుద్ది. ఇదేంటంటే ఒక 4-5 సెషన్ చేసుకోవడం వల్ల చాలా ఇయర్స్ నుంచి ఉన్న పెయిన్ కూడా తగ్గిపోతుంది.
ఓకే సార్, ఇప్పుడు డ్రై నీడిలింగ్ అని కూడా చెప్పారు, ఇదేంటండి?
సార్ ఇది డ్రై నీడిలింగ్ అంటే మామూలుగా మనకు ఆక్యుపంచర్ తెలుసు.
అవును అయ్యా.
ఆక్యుపంచర్ ఏంటంటే 12.5 mm ఉంటుంది. దీంట్లో 3 into 12.50 mm దాకా మనం ఇన్సర్ట్ చేస్తాం.
అచ్చా అచ్చా.
అంటే దాంట్లో ఆక్యుపంచర్లో ఏం చేస్తారంటే మెడీరియన్ పాయింట్స్ వేస్తారు. అంటే టోటల్ స్పైన్కి మొత్తం చేస్తారు. మనం ఏంటంటే పెయిన్ ఎక్కడ ఉందో అక్కడ ట్రిగ్గర్ పాయింట్ చేస్తాం.
ఓకే.
ఈ మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే దీన్ని డ్రై నీడిలింగ్ అంటారు.
అచ్చా అచ్చా అచ్చా
ఈ డ్రై నీడిలింగ్ వల్ల ఏమైందంటే ఏదైతే నరువు ప్రెస్ అవుతుందో నరువును స్టిమ్యులేషన్ చేస్తుంది. స్టిమ్యులేషన్ చేయడం వల్ల మన బ్రెయిన్ నుంచి ఒక ఎండార్ఫిన్ అనే హార్మోన్ రిలీజ్ అయ్యి మన పెయిన్ రిలాక్స్ చేస్తుంది. మన బ్రెయిన్ నుంచి గుడ్ హార్మోన్, బ్యాడ్ హార్మోన్ అని రెండు రిలీజ్ అవుతాయి. అయితే మనకు పెయిన్ ఉన్నప్పుడు ఏమైందంటే బ్యాడ్ హార్మోన్ రిలీజ్ అయ్యి పెయిన్ అనేది అగ్రెసివ్ అవుతూ ఉంటుంది, పెరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఈ డ్రై నీడిలింగ్ కరెక్ట్ పెయిన్ దగ్గర ఇన్సర్ట్ చేస్తామో ఆ నరువు బ్రెయిన్ స్టిమ్యులేషన్ అయ్యి సెంట్రల్ నర్వస్ సిస్టమ్ యాక్టివేట్ అయ్యి ఎండార్ఫిన్ అనే హార్మోన్ రిలీజ్ అవ్వడం వల్ల మనకు పెయిన్ని తగ్గించే హార్మోన్ న్యాచురల్గా రిలీజ్ అవుద్ది.
అచ్చా
న్యాచురల్గా రిలీజ్ అవ్వడం వల్ల దాన్ని మనం ఈ మిషన్ పెట్టి దానికి స్టిమ్యులేషన్ చేస్తాం.
అచ్చా అచ్చా అచ్చా.
ఇది డ్రై నీడిలింగ్ ఒక స్పెషాలిటీ. ఇది అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్. ఇది అమెరికా, లండన్ లాంటి ప్రదేశాల్లో మాత్రమే యూజ్ చేస్తారు. ఇప్పుడు మన ఇండియాకి వచ్చింది.
ఓకే ఓకే, ఒకసారి చూడండి ఫ్రెండ్స్, డ్రై నీడిలింగ్ అంటే ఈ ఇన్స్ట్రుమెంట్ వాడి దీన్ని చికిత్స అందిస్తున్నట్టు తెలుస్తుంది. Okay sir, thank you. ఇదే క్రమంలో గ్రావిటీ కప్లింగ్ అనేది ఏంటంటే?
Gravity cupping same as it is without needles. Without needles ఏంటంటే మనం ఈ డ్రై నీడిలింగ్ అయిపోయిన తర్వాత లైట్గా పెయిన్ ఉంటుంది పేషెంట్కి. ఆ పేషెంట్ని కూడా పూర్తిగా కంప్లీట్గా తగ్గడానికి మనం గ్రావిటీ కప్పింగ్ అనేది చేస్తాం. ఈ గ్రావిటీ కప్పింగ్ అనేది ఫస్ట్ టైం మన క్లినిక్లోనే యూజ్ చేయడం జరుగుతుంది. ఈ గ్రావిటీ కప్పింగ్ ఏంటంటే మన బాడీకి ఆపోజిట్ ఉండే రియాక్షన్ని తీసుకొని అక్కడ ఉన్న ప్రెజర్ని కొంత ప్రెజర్తో ప్రెస్ చేయడం వల్ల పెయిన్ అనేది కంట్రోల్ చేస్తుంది. మనం ఏంటంటే ఇంతకుముందు చేసిన దాంట్లో నీడిలింగ్ పెడతాం. నీడిలింగ్ పెట్టినప్పుడు నర్వ్ స్టిమ్యులేషన్ అయింది. ఆ నర్వ్ స్టిమ్యులేషన్ అయినప్పుడు ఎంతో కొంత సర్క్యులేషన్ అనేది ఆగిపోద్ది. కొద్దిగా మిగతాది మూవ్ అయిపోయినా ఎంతో కొంత పెయిన్కి సంబంధించినది ఆగిపోద్ది. ఆగిపోయిన దాన్ని ఈ గ్రావిటీ ఫోర్స్తోని లాగడం వల్ల పెయిన్ అనేది తగ్గుతుంది.
చూడండి, ఇది గ్రావిటీ ఫోర్స్ అనేది చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది ఒక ఇన్స్ట్రుమెంట్. ఓకే, లోపట ఏదో మీటర్ లాగా ఉన్నది ఏంటంటే?
సార్ దీంట్లో ఎంత ప్రెజర్ ఇవ్వాలి, ఎంత టైం ఉంటుంది, ఎంత హీట్ పెట్టాలి అనేది తెలుస్తుంది సార్ దీని ద్వారా.
అచ్చా అచ్చా అచ్చా, దీని ద్వారా. ఓకే, ఈ మైమో ఫేషియల్ రిలీజ్ అంటే ఏమి?
మయోఫేషియల్ రిలీజ్ అంటే ఇది ఒక ఇన్స్ట్రుమెంట్ టూల్, ITSM tool అంటారు దీన్ని.
ఉమ్, ఉమ్,
ఇది టూల్ ఏమైందంటే మన స్కిన్ అనేది సూపర్ఫిషియల్ స్కిన్లో అనేది ఆ స్కిన్ అనేది పట్టేసినట్టు ఉంటుంది. మయోఫేషియల్ మజిల్ అనేది ఉంటుంది.
ఉమ్,
ఆ మజిల్ ఏంటంటే చాలామందికి ఏంటంటే ఆ చూడడానికి అంత బాగానే ఉంటుంది, కానీ ఇంటర్నల్గా వాళ్ళకి ఏదో స్ట్రక్ అయిన ఫీలింగ్ కలిగి పట్టేసినట్టు ఉంటుంది.
అచ్చా
అది ఎన్ని మెడిసిన్ వేసుకున్నా ఏం చేసినా తగ్గదు.
అచ్చా.
ఇదేంటంటే ఆ మయోఫేషియల్ని రిలీజ్ చేసే టూల్ అన్నట్టు.
ఉమ్,
ఇది దాన్ని ఒక సర్టెన్ ఫోర్స్తోని మనం ఒక గ్రావిటీతోని ఒక డైరెక్షన్లో మూవ్ చేయడం వల్ల అది దాని వేలకి వెళ్ళి సర్క్యులేషన్ అనేది ఫ్రీ అయింది.
ఉమ్.
మన కాన్సెప్ట్ ఎటు తిరిగి బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేయడం, పెయిన్ తగ్గియడం.
అచ్చా అచ్చా. ఉమ్. అదే. యా యా యా.
దీంట్లో అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ మనం యూజ్ చేస్తుంటాం. ఇది ఒక one of the advance treatment.
అచ్చా అచ్చా అచ్చా. అంటే దీన్ని ఎలా అప్లై చేస్తారు మీరు?
పేషెంట్ ఒక బాడీలో ఎక్కడైనా పెయిన్ వచ్చిందండి, మయోఫేషియల్ మజిల్ అని పట్టేసుకుంటుంది.
ఆ, ఆ.
దీన్ని ఆయిల్ పెట్టి ఒక రాంగ్ డైరెక్షన్లో ఉన్న మజిల్ని రైట్ డైరెక్షన్లోకి మూవ్ చేస్తాం దీని ద్వారా.
అచ్చా, ఇది దీని ద్వారా. అచ్చా అచ్చా.
ఇది బాడీలో ఎక్కడైనా మూవ్ చేసుకోవచ్చు, ఫేషియల్ కానీ మజిల్ కానీ బ్యాక్ కానీ అన్ని డైరెక్షన్ అన్ని యాంగిల్స్ ఇస్తాడు దీనికి.
అంటే అన్ని డైరెక్షన్లో ఉపయోగించటానికి. అచ్చా అచ్చా అచ్చా.
ఈ యాంగిల్లో ఎట్లయినా తిప్పుకోవచ్చు మనం.
అచ్చా, ఓకే ఓకే.
దీన్ని మయోఫేషియల్ టూల్ అంటారు.
అచ్చా.
మయోఫేషియల్ టూల్తోని మనం హ్యామర్ థెరపీ చేస్తాం.
ఉమ్.
హ్యామర్ థెరపీ అంటే డిస్క్ బల్జ్ అయినా డిస్క్ కంప్రెషన్ అయినా దాని వే అనేది జరుగుతుంది. జరగడం వల్ల మనం దాని వేని కరెక్ట్ చేస్తాం. ఈ హ్యామర్ థెరపీ పెట్టి మన డిస్క్ వే ఉంటుంది కదా, ఆ వేని కరెక్షన్ చేస్తాం. దీన్ని హ్యామర్ థెరపీ అంటారు. ఇది దుబాయ్ అలాంటి ప్రదేశంలో ఎక్కువ యూజ్ చేస్తారు. ఈ ఇంకా మనం అడ్వాన్స్డ్ చేయాలని ఇక్కడ మనం మన ఇండియాలో యూజ్ చేస్తున్నారు.
ఓకే అండి, లేజర్ థెరపీ గురించి కూడా చెప్పారుగా, ఏంటిది?
సార్ ఈ లేజర్ అనేది చాలా advanced treatment for back pain.
అచ్చా, ఆహా.
Back pain కానీ, మైగ్రేన్ కానీ, disc problems, cervical spine, osteoporosis, ఆ డిస్క్ ప్రొలాప్షన్ అయిన వాళ్ళకి, డిస్క్ లొకేషన్ అయిన వాళ్ళకి, ఫ్రాక్చర్ అయ్యి తొందర హీల్ అవ్వని వాళ్ళకి, షుగర్ వల్ల పుండ్లు అయి మానని వాళ్ళకి ఇది అడ్వాన్స్ లేజర్ యూజ్ చేస్తాం.
ఆ, ఉమ్, ఉమ్,
ఇది యూజ్ చేయడం వల్ల ఏమైందంటే ఫ్రాక్చర్ కేసులలో కాల్షియం ఫామ్ అవుతుంది అని చెప్తారు.
ఉమ్.
అలాంటి వాళ్ళకి తొందరగా కాల్షియం ఫామ్ అయ్యేలా చేస్తుంది.
అచ్చా.
డిస్క్ కంప్రెషన్ వాళ్ళకి ఆ ట్రిగ్గర్ పెయిన్ ఉంటుంది, లోపల ఇంటర్నల్గా పెయిన్ లాగినట్టు ఉంటుంది.
ఉమ్,
ఆ ఇంటర్నల్ పెయిన్ని ఇది రిలీఫ్ చేస్తుంది.
ఉమ్. అచ్చా.
ఆ తర్వాత వచ్చేసి మైగ్రేన్, హెడేక్ లాంటి పెయిన్ వాళ్ళకి ఆ నర్వ్ను స్టిమ్యులేషన్ చేస్తుంది.
ఓకే.
దీంట్లో 65 ప్రోగ్రామ్స్ ఉంటాయి.
ఉమ్.
రకరకాల డిసీజ్కి ఇది అడ్వాన్స్ ట్రీట్మెంటు. మన ఇండియాలో ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది. ఇది హైదరాబాదు, విజయవాడ దాంట్లో చేస్తారు.
అచ్చా,
మన మందమర్రిలో ఫస్ట్ టైం ఇంట్రడ్యూస్ చేస్తున్నారు మన జిల్లాలోనే.
మన జిల్లాలోనే. Okay okay.
ఓకేనా.
అయితే లేజర్ ట్రీట్మెంట్ అంటున్నారు, ఆ లేజర్ ట్రీట్మెంట్ వల్ల పేషెంట్కి ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా వచ్చే అవకాశాలు ఉన్నాయా?
ఇది జీరో సైడ్ ఎఫెక్ట్స్ సార్. ఇది అడ్వాన్స్డ్ వల్ల ఇది జీరో సైడ్ ఎఫెక్ట్స్ ఉంటుంది.
ఆ, ఆ.
ఇదేంటంటే మన మెయిన్ మోటో ఏంటిదంటే సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేయడం. ఏది చేసినా సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేయడం.
అచ్చా,
పేషెంట్కి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా 100% సేఫ్తో తయారు చేయబడి పేషెంట్ని మంచి సేఫ్ జోన్లో ఉంచే అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ అన్నట్టు.
అచ్చా, వెరీ గుడ్, వెరీ గుడ్ అండి.
ఓకే సార్, ఇది మామూలుగా నెక్ బ్యాండ్ అంటారు. అయితే సర్వైకల్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి C1 C6, C1 నుంచి C6 దాకా కంప్రెషన్ కానీ బల్జ్ కానీ అయిద్ది. ఆ బల్జ్ అవ్వడం వల్ల ఇప్పుడు ఏంటంటే ఫిజియోథెరపీలో మనం టెన్స్ అనే ఎక్విప్మెంట్స్ యూజ్ చేస్తాం.
ఓకే.
ఆ ఎక్విప్మెంట్స్ యూజ్ చేయడం వల్ల కొంతవరకు రిలీఫ్ ఉంటుంది. ఇంకా 100% రిలీఫ్ కావాలంటే ఇలాంటి అడ్వాన్స్డ్ నెక్ బ్యాండ్ తీసుకొని మన ఎగ్జాక్ట్లీ లొకేషన్ ఆ C1 C దగ్గర లొకేట్ అయ్యేలాగా ఇట్లా బ్యాండ్ పెడతాం.
అచ్చా
బ్యాండ్ పెట్టడం వల్ల పేషెంట్ అనేది డిస్కంఫర్ట్ లేకుండా ఆ నరువు అయితే ఏదైతే స్టిమ్యులేట్ అవ్వాలో ఆ నరువు స్టిమ్యులేట్ అవుద్ది. అట్లనే షోల్డర్కి ఇది రేడియేటింగ్ పెయిన్ అంటారు. షోల్డర్ కూడా లాగుతూ ఉంటుంది సర్వైకల్ వచ్చినప్పుడు. ఈ షోల్డర్కి ఇది చూస్తాం సార్. ఇది యూజ్ చేయడం వల్ల ఎట్ ఎ టైం రెండు మజిల్స్ స్టిమ్యులేట్ అవ్వడం వల్ల ఎక్కువ రిజల్ట్ ఉంటుంది.
అచ్చా అచ్చా,
Okay sir, advance technology sir.
very good.
ఇది మసాజర్ పెన్ అంటారు.
అచ్చా అచ్చా.
ఇది మసాజర్ పెన్ అనడం వల్ల దీన్ని ఏమంటారంటే ఫేషియల్ ప్యాలసీ అంటారు. ఫేషియల్ ప్యాలసీ అంటే మూతి వంకర పోవడం. ఈ చలికాలంలో ఎక్కువ వెదర్కి మన డిసెంబర్ జనవరి మాసంలో ఏమైందంటే చలి తీవ్రత ఎక్కువ ఉండడం వల్ల ఏమైందంటే బెల్స్ ప్యాలసీ అంటే మూతి వంకర పోద్ది. ఫేషియల్ నర్వ్ అనేది ఎఫెక్ట్ అయ్యి చల్లగాలి చెవులోకి పోవడం వల్ల ఎఫెక్ట్ అయ్యింది. ఇప్పుడు ఎక్కువ జర్నీ, లాంగ్ జర్నీ చేసేవాళ్ళు, తిరిగేవాళ్ళు, వాళ్ళకి ఏమైందంటే తెలియక ప్రికాక్షన్ తీసుకోవడం వల్ల చెవులకు గాలి దూరి నర్వ్ అనేది ఇరిటేట్ అవ్వడం వల్ల ఫేషియల్ ప్యాలసీ వస్తుంది.
అవును.
ఫేషియల్ ప్యాలసీ అనేది మనం ఫిజియోథెరపీలో స్టిమ్యులేషన్ చేస్తాం. స్టిమ్యులేషన్ చేయడం వల్ల రిజల్ట్ ఉంటుంది. ఇంకా అడ్వాన్స్ రిజల్ట్ ఉండాలంటే ఇది ఇండివిజువల్ మజిల్ స్టిమ్యులేషన్ చేస్తుంది. ఇది మసాజర్ పెన్ అంటారు. ఎగ్జాక్ట్లీ ఎక్కడైతే మనం లొకేట్ అవ్వాలో ఇక్కడ లొకేట్ చేసుకుంటూ నర్వ్ స్టిమ్యులేషన్ చేస్తాం. ఇది అడ్వాన్స్ ట్రీట్మెంట్ ఉండడం వల్ల ఎవ్రీ నర్వ్ అనేది స్టిమ్యులేషన్ అవుద్ది. ఇది మెయిన్ ఫేషియల్ ప్యాలెస్లో ఎక్కువ యూజ్ చేస్తాం.
అచ్చా అచ్చా అచ్చా. ఓకే అండి. మరి చివరిగా ఈ కైరోథెరపీ అండ్ కైరో ట్రీట్మెంట్, కైరోథెరపీ, ఇంకా దీనికి కైరోపతి అంటే ఏంటి? పేరు కొద్దిగా కొత్తగా వింటున్నాం మేము, కొద్దిగా దాని గురించి వివరాలు చెప్పండి.
కైరోప్రాక్టిక్ అనేది మన 1985లో మన అమెరికాలో స్టార్ట్ అయింది. ఇప్పుడిప్పుడే మన ఇండియాకి ఇంట్రడ్యూస్ అవ్వడం జరుగుతుంది.
ఓకే.
కైరోప్రాక్టిక్ అనేది ఏంటంటే ఒక సర్టెన్ ఫోర్స్తోని మన బోన్స్ని అడ్జస్ట్ చేయడాన్ని కైరోపతి అంటారు. కైరోపతి అనేది ఏంటంటే advanced and most safest method.
అచ్చా.
అది సైంటిఫిక్గా ప్రూఫ్ అయింది. ఇదేంటంటే ఏదో నాటు వైద్యం లాగా బోన్ ప్రెస్ చేయడం, బోన్ ఏదైనా కంప్రెస్ దాని అనే రకరకాల డౌట్లు ఉంటాయి. అట్లా కాకుండా ఇది ఒక ఫారినర్ టెక్నిక్ అన్నట్టు, ఫారెన్ టెక్నిక్. ఇదేంటంటే ఒక సర్టెన్ ఫోర్స్తోని ఒక సర్టెన్ అమౌంట్ ప్రెజర్తోని మన బోన్స్ని అడ్జస్ట్ చేయడం వల్ల అది కరెక్ట్ దాని పొజిషన్లోకి వెళ్ళడం వల్ల సర్క్యులేషన్ ఇంప్రూవ్ అయింది.
ఏం మామూలుగా బేసికల్గా అర్థమయ్యేలా చెప్పాలంటే ఒక పొజిషన్ రాంగ్ ఉన్న పొజిషన్ని రైట్ పొజిషన్లో పెట్టడం అన్నట్టు, అలైన్మెంట్ చేయడం అని. అలైన్మెంట్ అంటే క్రాస్ ఉన్న బోన్స్ని కరెక్ట్ దాని పొజిషన్లో అడ్జస్ట్ చేయడాన్ని కైరోప్రాక్టిక్ అంటారు.
దీన్ని మీరు ఎట్లా గమనిస్తారు?
అంటే ఎంఆర్ఐ స్కానింగ్స్ కానీ ఎక్స్రేస్ కానీ ఏంటంటే మనది ఏదైనా డయాగ్నోస్ చేసే సైంటిఫిక్ ప్రూఫ్ ఉన్న తర్వాతనే చేస్తాం.
అచ్చా.
ఇప్పుడు డిస్క్ అంటే మనకు స్పైన్ అనేది మెయిన్ పిల్లర్ మన బ్యాక్లో.
అచ్చా.
అది లెఫ్ట్ are right move అయితే ఏమైందంటే మన బాడీలో పోస్చర్ చేంజ్ అయ్యిద్ది.
ఓకే.
ఆ చేంజ్ అవడం వల్ల పక్కన ఉన్న నర్వ్స్ అనేటి కంప్రెషన్ బల్జ్ అవ్వడం వల్ల ఆ నరాన్ని ప్రెస్ చేస్తుంటాయి. ప్రెస్ చేయడం వల్ల కొందరికి L4 L5 దగ్గర పెయిన్ వస్తుంది, కొందరి దగ్గరికి S1 pain వస్తుంది, కొందరికి కింద సీట్ దగ్గర టైల్ బోన్ ఉంటుంది, కాక్సిక్ బోన్ అంటారు.
అవును. యా యా.
అది చాలామందికి ఏంటంటే కూర్చుంటే కూర్చున్నట్టు ఫీలింగ్ అవుతూ ఉంటుంది. తర్వాత స్టెప్స్ ఎక్కడం వల్ల, ఎక్కువసేపు నిల్చోవడం వల్ల, కూర్చొని పని చేయడం వల్ల, ఆ తర్వాత వంగి పని చేయడం, సడన్గా వెయిట్ లిఫ్ట్ చేయడం వల్ల ఈ ఎప్పుడైతే ఈ క్రాస్ ఉండడం వల్ల బోన్స్ ఏమైందంటే పక్కన ఉన్న నర్వ్స్ని ప్రెస్ చేస్తాయి. మనం ఎన్ని మెడిసిన్ వాడినంతసేపు ఏంటంటే న్యాచురల్ రిలాక్సేషన్ ఉంటుంది. ఫిజియోథెరపీ కూడా ఒక 70% వర్క్ చేస్తుంది. చేస్తా అంటే చేస్తా అంటే మనసు పడుతుంది. మనం మెయిన్ ప్రాబ్లం ఏంటిది, బోన్ అనేది పక్కకు జరిగి మన నరాన్ని ప్రెస్ చేస్తుంది. మనం కైరోప్రాక్టిక్ చేయడం వల్ల ఏంటంటే దాని పొజిషన్లకి మనం యాజ్ టీజ్గా దాన్ని ఒక సర్టన్ ప్రెజర్తోని దాంట్లోకి పంపిస్తాం సేఫెస్ట్గా.
అచ్చా అచ్చా. ఓకే ఓకే
దాని పొజిషన్ ఎక్కడ ఉందో అక్కడికి పంపడాన్ని కైరోప్రాక్టిక్ అంటారు.
ఓకే.
ఇది ఓన్లీ అంటే లోకల్ కాకుండా ఒక ప్రొఫెషనల్ మెడికల్ చదివిన వాళ్ళే చేయగలరు.
అచ్చా.
ఇప్పుడు చాలామంది ఏంటంటే న్యాచురల్గా చేయడానికి ట్రై చేస్తున్నారు. అలాంటి కాకుండా ఒక ప్రొఫెషనల్గా ఒక anatomy, physiology, biomechanics, ortho, neuro ఇలాంటి సబ్జెక్ట్స్ చదివి దాని మీద పూర్తి అవగాహన ఉండి ఒక ఫారినర్కి వెళ్ళి ఒక కోర్స్ నేర్చుకొని దీన్ని 2 years course ఉంటుంది, దీని మీద ఒక ప్రాజెక్ట్ వర్క్ చేసి దీని మీద ఖచ్చితమైన క్లారిటీతో ఉన్నప్పుడే మేము ఈ కైరోప్రాక్టిక్ చేస్తారు.
అచ్చా. ఓకే. మరి ఇక్కడ కైరోపతి మీరు ఎక్కడ నేర్చుకున్నారు? ఈ వివరాలు కొన్ని మాకు చెప్తారా?
నేను కైరోప్రాక్టిక్ ఇటలీలో నేర్చుకున్నాను సార్.
ఓకే.
ఫస్ట్ ఇటలీలో 2 months నేర్చుకున్నాను ఆన్లైన్లో. ఆ 1 month వచ్చేసి ప్రాక్టికల్ వెళ్ళాను సార్. ప్రాక్టికల్ వెళ్ళిన తర్వాత హైదరాబాద్లో ఎగ్జామ్ జరిగింది. ఎగ్జామ్లో మనం పాస్ అయ్యాం, గోల్డ్ మెడల్ కూడా తీసుకున్నాం.
అచ్చా. Very good.
దాంతోనే ఏంటంటే ఇక్కడ ప్రాక్టీస్ చేయబట్టి మన మళ్ళీ 2 years అవుతుంది సార్. 2002 నుంచి స్టార్ట్ చేశాను.
అచ్చా అచ్చా.
అప్పటి నుంచి అడ్వాన్స్ చేశాను. మన దగ్గర చాలామంది నడవలేని స్టేజ్లో ఉన్న వాళ్ళు, సర్జరీ అయ్యే వాళ్ళు కూడా మన దగ్గర నార్మల్ అయ్యి వెళ్ళిపోయారు సార్.
అచ్చా.
100% సేఫెస్ట్గా ఉన్నారు.
Very good. అయితే వెనుక మీరు పెద్ద అవార్డ్స్ ఏమేమో ఉన్నాయి కదా, వీటి గురించి కొంచెం చెప్పండి అవి.
అవును సార్. సార్ ఇది కరీంనగర్లో బెస్ట్ ఫిజియోథెరపీ అవార్డు తీసుకున్నా సార్ నేను.
ఓకే.
ఆ తర్వాత వచ్చేసి ఈయన London professor sir, Jeremy Lewis అని. ఆ తర్వాత వాళ్ళు బెల్జియం ప్రొఫెసర్ సార్ కైరోప్రాక్టికల్.
అచ్చా. ఓకే. ఆహా.
తర్వాత నేను ఇటలీ నేర్చుకున్న ప్రొఫెసర్ వీళ్ళు ముగ్గురు సార్, ఇటలీలో నేర్చుకున్నా నేను.
అచ్చా అచ్చా. ఇది కైరోపతి నేర్చుకున్నారు.
కైరోపతి నేర్చుకున్నా సార్. ఇది గోల్డ్ మెడల్ వచ్చింది సార్ నాకు.
Oh wonderful, congrats.
Okay sir, thank you sir. తర్వాత వచ్చేసి ఇది 2019లో బెస్ట్ ఫిజియోథెరపిస్ట్ సార్. ఇది మన స్టేట్ లెవెల్ సార్.
అచ్చా,
తర్వాత వచ్చేసి మన ఇంటర్నేషనల్ లెవెల్లో వచ్చింది సార్ డిగ్నిటరీ అవార్డు అని.
ఇదా?
ఇది సార్ డిగ్నిటరీ, అది ఆ జడ్జికి వెళ్ళినప్పుడు వచ్చింది సార్.
ఓకే
ఇది ఫిజియోథెరపీ గురించి జడ్జి తీసుకుని అదొక అవార్డు వచ్చింది సార్.
ఓకే ఓకే
ఇది మన state level award sir.
అచ్చా, ఓకే, wonderful wonderful.
Okay okay,
చాలా చక్కటి మీ విద్యాభ్యాసాన్ని కూడా మా కంగ్రాచులేషన్స్ అండి. మీరు భవిష్యత్తులో ఇంకా అద్భుతంగా రాణించి చాలామంది అనారోగ్యంతో బాధపడుతున్న వారికి మీరు మార్గదర్శకులు కావాలని మేము కోరుకుంటున్నాము. అయితే యాదగిరి గారు, దీనికి సంబంధించిన ప్రాక్టికల్స్ మీ దగ్గర ఇప్పుడు మీరు ఏమేమి చెప్పారు అవి కొంచెం చూపిస్తారండి?
చూపిస్తాను సార్.